హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే nuvvula chutney. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను chutney కోసం హాఫ్ కప్ నువ్వులను తీసుకున్నాను. ఇలా నువ్వులను కడాయిలో వేసుకున్న తర్వాత మంటని చిన్న ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోండి. నువ్వులు ఇలా చిటపటలాడుతున్నప్పుడు స్టవ్ను ఆపేసి నువ్వులను వేరే ప్లేట్లోకి ఎమ్మటే ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలో నువ్వులు ఉంచితే కడాయి వేడికి నువ్వులు మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనెను పోసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి 7-8 పచ్చిమిరపకాయలు ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేయించుకోండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకుంటే పచ్చిమిరపకాయలు నూనెలో వేయించేటప్పుడు పేలకుండా ఉంటాయి. ఈ పచ్చిమిరపకాయలని నూనెలో కొద్దిసేపు మగ్గేంత వరకు వేయించుకోండి. పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న పావు కేజీ టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకోండి. ఇలా పసుపును వేసుకున్న తర్వాత పసుపు అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలన్నిటినీ మంటని చిన్న ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. chutneyలో పులుపు కోసం కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోండి. కొద్దిగా వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పచ్చడి అంతటిని ఒకసారి కలుపుకోండి. ఈ ముక్కలన్నిటిని మీడియం మంట మీద వేయించుకోండి. ఈ ముక్కలన్నిటిని మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుతూ ఉండండి. టమాటా ముక్కలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ను ఆపేసి ఈ టమాటా ముక్కలన్నిటిని కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇలా టమాటా ముక్కలు నువ్వులు చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకోండి. మిక్సీ జార్ను తీసుకొని ఫస్ట్ నువ్వులను గ్రైండ్ చేసుకోండి. నువ్వులు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక ఉండేలాగా చూసుకొని గ్రైండ్ చేసుకోండి. నువ్వులని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చుకున్న టమాటా ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పచ్చడిలోకి మన రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోండి. ఇలా ఉప్పును కూడా వేసిన తర్వాత మూత పెట్టి గ్రైండ్ చేసుకోండి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్స్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే నువ్వుల పచ్చడి రెడీ అయిపోయింది. మనం డైరెక్ట్గా ఇలా కూడా తినేయచ్చు. కాకపోతే ఇందులో పోపు వేసుకుంటే ఇంకా పచ్చడి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను పోపు వేస్తున్నాను. మీకు ఈ chutney recipe ఎలా అనిపించింది? మరిన్ని recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.